తమ్ముడు తమ్ముడు కొంచెం ఇటు రా.
అన్న వస్తున్నా.
తమ్ముడు, తక్కువలో దగ్గు జలుబు జ్వరం తగ్గేటి ఏదైనా టాబ్లెట్ కానీ సిరప్ కానీ ఉంటాయి తమ్ముడు.
తక్కువలో అంటే ఒక నూట యాభై రెండు వందలు సరిపోతుంది అన్న.
నూట యాభై రెండు వందలు వద్దు కానీ ఒక ఇరవై రూపాయలు పది రూపాయలు.
రోగం తగ్గాలి, డబ్బులు తక్కువ పెట్టాలంటే ఎలా అవుతుంది అన్న అట్లా?
తమ్ముడు, మా ఆవిడ చేసిన పనికి నేను రోడ్డు పాలైపోయినా తమ్ముడు, నా దగ్గర అంత డబ్బులు లేవు తమ్ముడు.
అంటే ఇప్పుడు యాభై రూపాయలు తక్కువ తగ్గదన్న అట్లా?
సరే పోనీ ఒక వంద రూపాయలు చాలు.
వంద రూపాయలు కూడా కాదు, ఒక రెండు వందలన్నా తీసుకోండి మెడిసిన్ కి. ఇలా రోగం ఎలా తగ్గుతుంది?
సరే ఈ తమ్ముడు, నా పెళ్ళాన్ని చేసిన పనికి నేను రోడ్డు పాలైపోతా ఈ తమ్ముడు.
సరే ఇస్తాను, ఏమేం కావాలి?
తమ్ముడు అవన్నీ తెలిస్తే నేను ఎక్కడ ఎందుకుంటా తమ్ముడు.
సరే అన్న తీసుకొని వస్తానండి. ఇదిగోండి అన్న మీరు అడిగిన మెడిసిన్.
తమ్ముడు దీనికి దగ్గు జలుబు జ్వరం తగ్గుతాయా తమ్ముడు?
తగ్గుతాయనే ఇస్తున్నా అన్న.
సరే ఎంత తమ్ముడు?
ఆ, యాభై రూపాయలు అన్న.
తమ్ముడు నా దగ్గర నలభై రూపాయలే ఉన్నాయి తమ్ముడు.
ఏంటన్నా పది రూపాయలు తక్కువ ఇస్తున్నావు? చెప్పింది యాభై రూపాయలు కదన్నా.
తమ్ముడు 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 కొంచెం చూడు తమ్ముడు, ప్లీజ్ తమ్ముడు, నేను నా భార్య వల్ల ఇప్పటికే రోడ్డు పాలు పడేటట్టున్నా తమ్ముడు, ప్లీజ్ తమ్ముడు.
ఏంటన్నా ఎలా ఉన్నావు పొద్దు పొద్దున్న తాగారంట్రా బాబు. సరే అన్న తీసుకోండి అన్న.
Thank you తమ్ముడు. ప్లీజ్ మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.